మాచర్ల మంటలు ఇప్పట్లో చల్లారేలా లేవు. పోలింగ్ రోజు, ఆ తర్వాత హింసకు సంబంధించి రోజుకో ఘటన వెలుగులోకి వస్తోంది. పిన్నెల్లి బాధితులు ఒక్కొక్కరుగా గోడు వెళ్లబోసుకుంటున్నారు. పిన్నెల్లి ముఠా దాడుల బాధితుల పరామర్శకు వెళ్లబోయిన తెలుగుదేశం నేతలను పోలీసులు ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు.
మాచర్లలో పోలింగ్ సందర్భంగా ఆ తర్వాత పిన్నెల్లి ముఠా చేసిన దాడుల్లో చాలా మంది గాయపడ్డారు. వాళ్లలో కొందరు ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా తెలుగుదేశం మద్దతుదారులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఎప్పుడేం జరుగుతుందో తెలియక కొందరు అజ్ఞాతంలో గడుపుతున్నారు. అలాంటి వారిని ఆదుకోవడంతో పాటు అండగా ఉంటామనే భరోసా కల్పించాలన్న చంద్రబాబు ఆదేశాలతో తెలుగుదేశం నేతలు తలపెట్టిన చెలో మాచర్ల కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. బాధితులను పరామర్శించడానికి అనుమతించలేదు. మాచర్లలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నందున బయటి వారిని అనుమతించేది లేదని పల్నాడు ఎస్పీ మలికా గార్గ్ స్పష్టం చేశారు. మాచర్ల వెళ్లకుండా తెలుగుదేశం నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. గుంటూరులో ఉన్న మాచర్ల తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆయన బయటకు రాకుండా ఇంటి ముందు పోలీసు బలగాలను మోహరించారు. పిన్నెల్లి పారిపోవడానికి సజ్జలతో పాటు మరికొందరు ప్రభుత్వ పెద్దలు పోలీసుల సహకారం ఉందని బ్రహ్మారెడ్డి ఆరోపించారు. త్వరలోనే మాచర్ల వెళ్లి బాధితులకు భరోసా ఇస్తానని చెప్పారు.
నూటికి నూరు శాతం పోలీసుల సహకారంతో అతను పారిపోయాడు. ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసేవాడు గోడలు దూకి పారిపోవటం అంటే అంతకన్నా నీచమేముంటుంది? దేవుడు స్క్రిప్ట్ చాలా గొప్పది. పారిపోవటానికి తెలంగాణ మొత్తం ఆ అటువైపు ఇటువైపు అతను బండిన తిప్పలు చూస్తూ ఉంటే నీ మాటలకి దేవుడు సరైన స్క్రిప్ట్ విధించాడేమో అనిపిస్తుంది. రామకృష్ణారెడ్డిని రక్షించే ప్రయత్నంలో మరి పోలీస్ శాఖే కాదు, ఎన్నికల కమిషన్లో భాగంలో కొంతమంది అధికారులు కూడా సహకరించారు. సజ్జల లాంటి పెద్దలు వాళ్ళు పిన్నెల్లికి సమాచారం ఇవ్వడంతో ఈ రోజు కాకపోయినా రేపు నిన్ను అరెస్ట్ చేస్తారు, నువ్వు ముందుగానే ఎస్కేప్ కమ్మని చెప్పిన దాని మీదనే అతను బయటికి పోవటం జరిగింది. గాయపడ్డ వాళ్ళని, నష్టపోయిన వాళ్ళని, దాడులకి గురైన కుటుంబాల్ని పరామర్శించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు ఆపగలరేమో కానీ ఇక పది రోజులకైనా ప్రతి ఊరు, ప్రతి కుటుంబాన్ని మేము సందర్శించి వాళ్ళకి జరిగిన నష్టాన్ని, కష్టాల్ని అన్నీ తెలుసుకొని ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలనేది ఖచ్చితంగా చేసి తీరుతాం.
మాచర్ల వెళ్లబోయిన మాజీ మంత్రి దేవినేని ఉమను విజయవాడలోని గొల్లపూడిలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఆయన ఇంటి బయటకు రాకుండా పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. గుంటూరులో నక్క ఆనందబాబు నివాసం నుంచి దేవినేని ఉమా, వర్ల రామయ్య, బొండా ఉమా బృందం మాచర్ల వెళ్లాలని భావించగా అందరినీ పోలీసులు గృహ నిర్బంధం చేశారు. పల్నాడు జిల్లా గురజాల, దాచేపల్లిలోనూ తెలుగుదేశం నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. నడికుడి వద్ద చెక్పోస్ట్ ఏర్పాటు చేసి వాహనాలు తనిఖీ చేశారు.